ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. ఈ ధనుర్మాస వైశిష్ట్య రీత్యా ప్రతి ఒక్కరూ కూడాను ఉదయాన్నే విష్ణు సహస్రనామ పారాయణ చేయటం సకల అభీష్ట సిద్ధికి గొప్ప తత్వాన్ని ప్రసాదిస్తుంది. తెల్లవారుజాముననే వాడవాడలా కూడాను దేవాలయాలలో జేగంటలు మోగుతాయి. ఆ జేగంటలు హరినామ సంకీర్తనతో కూడి మోగుతాయి. ఆ హరి అనే రెండు అక్షరాల పదంలో ఉన్నటువంటి చైతన్య స్ఫూర్తి మానవాళికి జ్ఞానతత్వ మేలుకొలుపుగా ప్రతినిత్యం కూడా ఈ ధనుర్మాస ప్రారంభం నుంచి కనిపించేటువంటి మహోన్నతమైన సంస్కారవంతమైనటువంటి విధి విధానం. ఆండాళమ్మ తల్లి నిత్యము కూడాను స్వామిని చేరటానికి ఏ తీరున తాపత్రయపడ్డదో, ఏ తీరులో ఆమె ఆ స్వామి లీలలను అభివర్ణించిందో, ఆ అభివర్ణించినటువంటి తీరు తెన్నుల పరమార్థ లక్షణాన్ని ప్రతినిత్యం కూడా అర్థం చేసుకునేందుకు వీలుగా చిన్నలు, పెద్దలు, పాపలు, మహిళలు అందరూ కూడా దేవాలయ ప్రాంగణంలోకి వచ్చి స్వామి సేవలో తమ జీవితాన్ని అంకితం చేస్తారు. ఈ ధనుర్మాస సందర్భంగా పవిత్రవంతమైన భావనా పరంపరలో ఆ విష్ణుమూర్తిని అర్చించేటువంటి సంప్రదాయం మనకు ఈ ధనుర్మాసంలో కనిపించే అద్భుత తత్వం.